అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిన్ను నియమించితిని, యిర్మియా ఒకటి ఐదు. జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి ఉన్నాను. Praise lord. దేవుడైన యెహోవా ప్రవక్త అయిన యిర్మియాతో సెలవిచ్చిన మాట ఇది. కొంతకాలం క్రిందట ఓ చిన్న సహవాసంలో వాక్యం చెబుతా ఉన్నాను. ప్రతి ఒక్కరూ సువార్త సేవలో పాల్గొనవలసిందిగా పురుకొల్పుతూ చెబుతున్న మాటలు అవి. అయితే ఆ మాటల చివరిలో ప్రార్థనలోనికి నడిపిస్తూ ఉండగా కూడికలో వెనక్కి కూర్చుని, బాగా వెనక్కి కూర్చుని ముందు వరుసలో ఉన్న వారిని అడ్డం పెట్టుకుని తల వంచుకుని మరి ఓ సిస్టరు ఉన్నారు. ఆమె అస్సలు నాకు కనిపించటం లేదు, కానీ ఆమెను గూర్చి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటే, సిస్టర్ నీవు మరి సువార్త కొరకు బయటకు వెళ్ళలేకపోతున్నావు అని బాధపడొద్దు, నీ కుటుంబ పరిస్థితి నాకు నేను ఎరుగుదును, నీవు ఉన్న స్థానాన్ని నేనే నియమించి నీకు ఏర్పాటు చేశానని చెప్పి ఆయన చెప్తున్నారు. అంతేకాదు, నీవు ఉన్న పనిలో నమ్మకంగా ఉండు, నేను నిన్ను అంగీకరిస్తా ఉన్నాను, భయపడొద్దని చెప్పి ప్రభు వారు మాట్లాడారు. మరి ఆ మాటలు వినగానే అంతవరకు వెనక్కి దాక్కుని తల వంచుకుని ఉన్న ఆ సహోదరి తలపైకి ఎత్తి నా వైపు చూసింది. ఆమె కళ్ళలా నిండుగా కన్నీరు కారుతూ ఉన్నాయి. చేతులు జోడించి నాకు నమస్కరించి మరలా తల వంచి దాక్కుంది. ఆమె ఎవరో అన్నది అప్పుడు నాకు తెలిసింది. ఆమె జీవన విధానాన్ని గమనిస్తే అది మరి ఆ దినాల్లో సంఘం అంతా కలిసి ఆయా ప్రాంతాలకు ఆయా ప్ర ఆయా గ్రామాలకు సువార్త ప్రకటిస్తూ వెళ్ళేవారు. ఆమె మాత్రం రాలేకపోయేది. కారణం, ఆమెది చిన్న కుటుంబం, మరి చిన్న చిన్న పిల్లల ముగ్గురు, పనులో సహకరించి వారు లేరు. అలాగే మరి టీచర్గా జాబ్ చేస్తుంది. వాటర్ ఫెసిలిటీ లేని దినాలు అవి. బోరింగ్ కొట్టి నీళ్లు మోసుకుని మరి బట్టలు ఉతుక్కోవాలి, స్నానాలకు నీరు, మరి గిన్నెలు తోముకోవాలి, వంట చేసుకోవాలి. అంతేకాకుండా ఆ నీళ్ళు కూడా మరి ఒకే బోర్ అవటం వల్ల పెద్ద క్యూ ఉండేది. కనుక తెల్లవారి నాలుగు మూడు గంటలకు లేచి ఆ బోర్ నీళ్ళు తోడుకొని కొట్టుకొని తీసుకుని రావాల్సి వచ్చేది. మరి అది చాలా కష్టతరమైన పని. ఆ దినాల్లో ట్రాన్స్పోర్ట్ కూడా చాలా కష్టం. పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న స్కూల్కి అటెండ్ కావాలి ఎనిమిది గంటలకే. ఒకే ఒక్క బస్సు, ఆ బస్సు మిస్ అయితే చాలా పాట్లు పడాల్సి వచ్చేది. మరి తనకు ఏదైనా ఒక పబ్లిక్ హాలిడే దొరికింది వచ్చింది అంటే ఆ రోజుల్లో మరి ఆ రోజు ఎన్నో పనులు పెట్టుకుని అవన్నీ చక్కబెట్టుకోవాల్సి వచ్చేది. అంతే. మరి తన జీవిత విధానాన్ని గమనించినప్పుడు తనకు కృంగుబాటు. అయితే దేవుడు చెప్పిన మాటలు నేను విన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం. ఆమె ఉండే స్థానం దేవుని నియామకాన్ని బట్టి మాత్రమేనని, ఆమెకున్న క్లిష్ట పరిస్థితి పరిస్థితుల్లో ఆమెని దేవుడు అంగీకరిస్తున్నానని చెబుతా ఉన్నాడు. ఆ మాటలు నాకు చాలా ఆశ్చర్యాన్ని కనిపి ఆశ్చర్యం అనిపించింది. ఆ రోజుల్లో అప్పటికి నా పరిస్థితి కూడా సేమ్. అప్పటికి నాకు పిల్లలు లేకపోయినా పనుల విషయంలో నేను అదే పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నాను. అందుని బట్టి ఆ మాటలు బట్టి ఆమె ఎంత మరి ఊరట చెందిందో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం చాలా ఆదరించబడ్డాను. ప్రేస్లే. అవును, చాలామంది నాకు ఇలాంటి ఉద్యోగం చేయాల్సి వస్తుంది, ఇలాంటి కుటుంబంలో పుట్టాను, లేకపోతే ఇలాంటి పెళ్ళైన వారైతే ఇలాంటి కుటుంబంలో పడ్డాను, ఇలాంటి భర్త ఏంటి నాకు, ఇలా ఏంటి నాకు ఈ గతి, ఏంటి అబ్బా నాకేంటి కర్మ అని చాలా బాధపడిపోతూ ఉంటారు. ఈ సమయంలో ఒక్కసారి మరి యోసేపు జీవితాన్ని కూడా మనం గమనించినట్లయితే మరి తల్లి లేని జీవితం, అసూయపరులైన అన్నలు, మేలుకు ప్రతిగా అమ్మివేయబడ్డాడు, నీతికి బదులుగా నిందలు, జైలు పాలు, ఇట్లా ఆలోచిస్తూ పోతే ప్రతి పరిస్థితి యోసేపును దుఃఖకరంగా యోసేపుకి దుఃఖకరంగా ఉన్నప్పటికీ అతని నియామకం చివరికి ఓ దేశ ప్రధానిగా స్థిరపరిచింది. అద్భుతం, ఆశ్చర్యం కాదా? అయితే దేశం కాని దేశం కదా, తానున్న పరిస్థితిని బట్టి కానీ తానున్న ప్రదేశాన్ని బట్టి కానీ ఏమాత్రం కూడా ఎప్పుడూ దేవుని మీద మరి ఆయాసపడినట్లు మనం చూడలేదు. దేవుని నియామకంలో గల వివరాల్లోనికి వెళితే మరి యిర్మీయా గ్రంథంలో మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనంలో నిన్ను నడిపించుటకును నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. అలాగే పదో వచనంలో పెల్లగించుటకు, విరగొట్టుటకు, మరి నశింప చేయటానికి, పడద్రోయటానికి, కట్టటానికి, నాటటానికి నేను ఈ దినాన జనముల మీదను రాజ్యముల మీదను నియమించి ఉన్నాను అని చెబుతున్నాడు. పద్దెనిమిదో వచనం చూస్తే రాజుల యొద్దకు కానీ, ప్రధానుల యొద్దకు కానీ, మరి దేశ నివాసుల యొద్దకు కానీ, యాజకుల యొద్దకు కానీ, ఈ దేశమంతట్లో నువ్వెక్కడికి పోయినా ప్రాకారము గల పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడలుగాను నీ ఉండునట్లు ఈ దినాన్ని నేను నియమించి ఉన్నాను అంటున్నాడు దేవుడు. మరి చివరిగా పంతొమ్మిదో వచనం చూస్తే వారు నీతో యుద్ధం చేతురు కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యుందున ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని నియమించి ఆ నియామకంలో ఆయన ఇస్తున్న భద్రత, కాపుదల, ఆశీర్వాదం, అధికారం, హెచ్చింపు, ఘనత బహు గొప్పవి.
మరి అవి సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేవి కావని చెప్పక తప్పదు. అందుకే తల్లి గర్భంలో రూపింపబడక మునుపే ఎరిగి ప్రతిష్ఠించి నియమించిన దేవుణ్ణి మరి సంపూర్ణ భక్తితో, సంపూర్ణ నమ్మకత్వంతో నమ్మకంతో మరి మనము ఆయన్ను సేవించట ఎంతైనా అవశ్యము, అలాగే ఆశీర్వాదం కూడా. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నన్ను మమ్మను మీరు నియమించిన విధానాన్ని బట్టి సరైన అవగాహన గలవారమై ఉండునట్లు నీ కృప మాకు దయచేయండి. ఆ నియామకంలో నాకు మాకు ఇచ్చిన మీరు ఇచ్చిన భద్రత, కాపుదల, హెచ్చింపు, ఘనత, విజయాలను బట్టి ఎల్లవేళలా కృతజ్ఞతతో స్తుతించ స్తుతించినట్లు నాకు మాకు నీ కృప మెండుగా దయచేయమని ప్రార్థిస్తూ ఏసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.